ఈరోజు మనకి ప్రజెంట్ సెక్యూరిటీ సిచ్యువేషన్, ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో ఆ ప్రోగ్రామ్కి సంబంధించి మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఈరోజు మనం ఒక mock drill, civil defence system పైన ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మనకి ఆమదాలవలస రైల్వే స్టేషన్, బారువా రైల్వే స్టేషన్ ఇలాంటివి కొన్ని చోట్ల చేశాము. ఈరోజు ఇక్కడ శ్రీకాకుళం ఆర్టీసీ బస్ స్టాండ్లో చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి పబ్లిక్కి అవేర్నెస్ అనేది పెంచడం. ఎప్పుడైనా ఏదైనా ఒక అటాక్ జరిగితే, అనుకోని సందర్భంలో ఏదైనా జరిగితే, ఎనిమీ అటాక్ చేస్తే దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలి, భయపడకూడదు, ప్యానిక్ అవ్వకూడదు, అవ్వకుండా మనం ఎలా రెస్పాండ్ అవ్వాలనేది మెయిన్ టార్గెట్. సెకండ్ ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయి, పోలీస్ కావచ్చు, ఫైర్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, వీళ్ళందరూ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎవరి రోల్ ఏంటి అనేది ఒకసారి మనకు కూడా రివైండ్ చేసుకొని ఒక క్లారిటీ కోసం అనేది చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈ 3 మాక్ డ్రిల్స్ చేసిన తర్వాత మనకు కొన్ని షార్ట్ కమింగ్స్, కొన్ని కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒకసారి ఈరోజు కానీ రేపు కానీ మళ్ళీ డీబ్రీఫింగ్ పెట్టుకొని అందరితోటి ఈ మాక్ డ్రిల్స్లో మనం అబ్జర్వ్ చేసిన పాజిటివ్స్, నెగిటివ్స్ అన్ని చూసి దాని తర్వాత ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది మనము ఒకసారి క్లారిటీగా డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది.